A P C M Jagan నేడు రాయలసీమను చుట్టేయనున్నారు. మొత్తం మూడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మొదటగా కర్నూలులో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్న ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి వెళ్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేటలో ప్రచారం నిర్వహించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ఏపీ సీఎం జగన్ నేడు రాయలసీమను చుట్టేయనున్నారు. మొత్తం మూడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మొదటగా కర్నూలులో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్న ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గానికి వెళ్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు రాజంపేటలో ప్రచారం నిర్వహించి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
సుధాత్రి, నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు కర్నూలులో పర్యటించినారు. ఆయన ఉదయమే విజయవాడ నుంచి పదిన్నర గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ చేసుకుని అక్కడ చేరుకుని అక్కడ ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఆయన ఆ, కర్నూలు ఎస్టీబీసీ మైదానంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారు. అక్కడ చేరుకున్న అనంతరం వైఎస్ఆర్ సర్కిల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాల్గొనున్నారు. ఇదే నేపథ్యంలో ఆ ముఖ్యమంత్రి ఏర్పాట్లకు సంబంధించి ఆ పూర్తిగా స్థానిక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ గాని, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గాని, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మరియు పార్లమెంట్ అభ్యర్థి బివై రామయ్య మరియు ఇతర నేతలు కూడా మొత్తం ఏర్పాట్లను చేశారు. ఇప్పటికే ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కూడా దగ్గర ఉండి ఆ ఏర్పాట్లను కూడా చూస్తా ఉన్నారు. ప్రస్తుతం పది పది ముక్కాలు పది నలభై ఐదు నిమిషములకు జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించినారు. అనంతరం పన్నెండున్నర గంటలకు ఆయన మరీ మరియు ఎస్టీబీసీ మైదానంలో ఉన్న హెలిప్యాడ్కు చేరుకొని అక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా కళ్యాణదుర్గం బహిరంగ సభకు చేరుకోనున్నారు. Sudhatri.
Right, thank you Krishna.